ఇంటర్ అర్హతతో ఆంధ్రప్రదేశ్ పౌరసరఫరాల శాఖలో రేషన్ డీలర్ ఉద్యోగాలు. ఆంధ్రప్రదేశ్ పౌరసరఫరాల శాఖ తెనాలి రెవెన్యూ డివిజన్లోని ఎనిమిది మండలాల్లో నూట యాభై రెండు రేషన్ డీలర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ ప్రస్తుతం ఉన్న మరియు కొత్తగా ఏర్పాటు చేసిన సరసమైన ధరల దుకాణాలలో ఖాళీలను పరిష్కరించడం లక్ష్యంగా పెట్టుకుంది. రిక్రూట్మెంట్ ఏజెన్సీ పౌర సరఫరాల శాఖ, ఆంధ్రప్రదేశ్. పోస్ట్ రేషన్ డీలర్, శాశ్వత ఆధారం. ఖాళీలు నూట యాభై రెండు, ఇప్పటికే ఉన్న ఎనభై ఒక్క డెబ్బై ఒక్క కొత్తవి. స్థానాలు కాకుమాను, పొన్నూరు, తెనాలి, చేబ్రోలు, దుగ్గిరాల, కొల్లిపర, మంగళగిరి మరియు తాడేపల్లి మండలాలు. Application mode offline. అర్హత ప్రమాణాలు. విద్యా అర్హత: అభ్యర్థులు ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి కనిష్ట పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్టం నలభై సంవత్సరాలు. దరఖాస్తుదారుపై ఎలాంటి సివిల్ లేదా క్రిమినల్ కేసులు నమోదు చేయరాదు. స్థానిక ప్రజాప్రతినిధులు అనర్హులు. ఎలా దరఖాస్తు చేయాలి? అర్హత గల అభ్యర్థులు కింది పద్ధతుల్లో ఒకదాని ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తును నేరుగా తెనాలిలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో సమర్పించండి. దరఖాస్తును రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా అదే కార్యాలయానికి పంపండి. అవసరమైన పత్రాలు: ఎడ్యుకేషనల్ సర్టిఫికెట్లు, పదవ మరియు ఇంటర్మీడియట్, వయస్సు రుజువు, ఆధార్, ఓటర్ ఐడి, పాన్ మొదలైనవి. నివాస రుజువు, కుల ధృవీకరణ పత్రం, మూడు పాస్పోర్ట్ సైజు ఫోటోగ్రాఫ్లు, నిరుద్యోగం యొక్క స్వీయ ప్రకటన, సంబంధిత వైకల్య ధృవీకరణ పత్రం వర్తిస్తే. ఎనభై మార్కులు. వివరాలు రెండు రోజుల ముందు తెలియజేయబడతాయి. అభ్యర్థులు తమ ఒరిజినల్ ఆధార్ కార్డును తప్పనిసరిగా తీసుకెళ్లాలి. సబ్ కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించారు. వెరిఫికేషన్ కోసం అభ్యర్థులు తప్పనిసరిగా ఒరిజినల్ సర్టిఫికెట్లను తీసుకురావాలి. షార్ట్ లిస్టింగ్: వ్రాత పరీక్ష పనితీరు ఆధారంగా అభ్యర్థులు ఒకటి ఐదు నిష్పత్తిలో షార్ట్లిస్ట్ చేయబడతారు. పరీక్ష తేదీ సాయంత్రం షార్ట్లిస్ట్ చేసిన అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తారు. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ ఆఫ్లైన్ డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. వ్రాత పరీక్ష తేదీ జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఇంటర్వ్యూ జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఎంపికైన అభ్యర్థులు రేషన్ డీలర్లకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం నిర్ణీత నెలవారీ జీతం అందుకుంటారు. అర్హులైన అభ్యర్థులకు ప్రభుత్వ పదవిని పొందేందుకు ఇదొక అద్భుతమైన అవకాశం.
అన్ని పత్రాలు సక్రమంగా ఉన్నాయని నిర్ధారించుకోండి మరియు గడువులోపు దరఖాస్తు చేసుకోండి. పదో తరగతి విద్యార్థులు.